హైదరాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్ సహా 17 స్థానాల్లో గెలుస్తామని ధీమా వ్యక్తం చేశారు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి. బీఆర్ఎస్తో ఎట్టి పరిస్థితుల్లో కూడా పొత్తు ఉండబోదని తేల్చి చెప్పారు ఆ పార్టీ నేతలు లక్ష్మణ్, ఈటల రాజేందర్. కాంగ్రెస్ హామీలపై ప్రజాక్షేత్రంలోనే నిలదీస్తామన్నారు నేతలు.
పార్లమెంట్ ఎన్నికల్లో ఈ యొక్క భాగ్యలక్ష్మి అమ్మవారు ఉన్నటువంటి హైదరాబాద్ స్థానాన్ని కూడా కైవసం చేసుకునే విధంగా ఈరోజు పాతపట్నంలో ఉన్నటువంటి మెజార్టీ ప్రజలు కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. కాబట్టి మాకు పూర్తి విశ్వాసం ఉంది, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో హైదరాబాద్ పార్లమెంట్ సీటు కూడా ఈసారి భారతీయ జనతా పార్టీ గెలుచుకునే విధంగా మొత్తం 17కు 17 సీట్లలో మంచి ఎన్నికల కార్యాచరణ ప్రణాళిక రూపొందించి ముందుకెళ్తాం. మాకు పూర్తి విశ్వాసం ఉంది, మెజార్టీ సీట్లు సాధిస్తాం, సమిష్టి నాయకత్వం ముందుకెళ్తాం.
బీఆర్ఎస్ పుట్టినప్పటి నుంచి ఈ రాష్ట్రంలో దాదాపు 2000 ఏ ఒక్క ఎన్నికలైనా బీజేపీ బీఆర్ఎస్తో కలిసి పోటీ చేసిన దాఖలాలు ఉన్నాయా? ఇదే కాంగ్రెస్ బీఆర్ఎస్ మీరు కలిసి స్థానిక సంస్థల్లో పోటీ చేశారు, అధికారాలు పంచుకున్నారు, అసెంబ్లీలో పోటీ చేశారు, రాష్ట్రంలో అధికారాలు పంచుకున్నారు. కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో, యూపీఏ ప్రభుత్వంలో కేసీఆర్ స్వయంగా కేంద్ర మంత్రిగా కొనసాగినాడు. నేను చెప్తున్నా, 17 సీట్లు మేము పోటీ చేస్తున్నాం. వాళ్ళు ఎన్ని రకాల కాళ్ళ బేరానికి వచ్చినా ఇవాళ పొత్తు ప్రసక్తే లేదు తెలంగాణలో.
బీఆర్ఎస్ పార్టీ ప్రజాక్షేత్రంలో ఎట్లా పలచబడ్డదో, వాళ్ళ బండారం ఎట్లా బయటపడిందో ఇప్పటికి తెలుసు. దాన్ని కూడా మరోసారి ఇలా చెప్పే ప్రయత్నం చేస్తాం. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల మీద, అమలవుతున్న తీరు మీద కూడా తప్పకుండా మేము రేపు ప్రజాక్షేత్రంలో గెలిపే ఆధారంగా రేపు టికెట్లు ఇవ్వబోతున్నాం. తప్పకుండా ఎన్నికల బరిలో ఉంటా అని చెప్పి 2 నెలలుగా చెప్తూనే ఉన్నా. బీఆర్ఎస్కు బీజేపీకి పొత్తు అనేటువంటి విష ప్రచారం చేసి మళ్ళీ ఎదుగుతున్న భారతీయ జనతా పార్టీ క్యాడర్లో నాయకత్వంలో కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం తప్ప, ప్రజల్ని అయోమయానికి గురి చేసే ప్రయత్నం తప్ప బీఆర్ఎస్కు బీజేపీకి పొత్తుండే ప్రసక్తి లేదు.